ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. వాతావరణం మన మీద మరణ మృదంగం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా 8 బిలియన్ పీపుల్ వాళ్ళు నివసించే విధానం, వాళ్ళ తినే విధానం, వాళ్ళు ట్రావెల్ చేసే విధానం ద్వారా 51 billion tons of green house gases emit చేస్తున్నాం ప్రతి సంవత్సరం. దీనివల్ల లాస్ట్ 100 ఇయర్స్లో మనం 1 డిగ్రీ టెంపరేచర్ ఇంక్రీజ్ చూసాం. ఆ 1 డిగ్రీ టెంపరేచర్ ఇంక్రీజ్ వల్ల మనకి ఎన్నో భూకంపాలు, వాటర్ లెవెల్స్ పెరగటం, ఎన్నో విపత్తులు వచ్చినాయి. అయితే ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎలా ఎమిట్ అవుతున్నాయి ఒకసారి వివరంలోకి వెళ్తే, ఫాజిల్ ఫ్యూయల్స్ మనం భూమి నుంచి తీస్తాం. ఫాజిల్ ఫ్యూయల్స్ అంటే ఏంటి? ఈ బొగ్గు, క్రూడ్ ఆయిల్, గ్యాసెస్ వీటి భూమి నుంచి తీసినప్పుడు వాటిని బర్న్ చేసి సిమెంట్, స్టీల్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ తయారు చేస్తాం. దీనివల్ల CO2 emit అవుతుంది, కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ ఎమిట్ అవుతుంది. అవే గ్రీన్ హౌస్ గ్యాసెస్. మనం అయితే మరి ఇవి ఎవరు ఎమిట్ చేస్తున్నారు, ఎక్కువగా ఎవరు వాడుతున్నారు, ఎప్పుడు స్టార్ట్ అయింది? 1850 వరకు కూడాను మనం భూమిని తవ్వటం కానీ, భూమిలో నుంచి ఖనిజాలు కానీ, బొగ్గులు కానీ తీసి వాడుకుంటాం మనకు తెలియదు. 1850లో మనం మొదలెట్టాము. అక్కడి నుంచి మనకి ఈ వాతావరణ విపత్తు అనేది స్టార్ట్ అయింది. అయితే దీనికి ప్రథమ కారణం ఎవరు? ప్రథమ కారణం చూసినట్లయితే వాళ్ళు నార్త్లో ఉన్నారు. ఇటు పక్క నుంచి యుఎస్, ఇటు పక్క నుంచి చైనా విపరీతంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎమిట్ చేస్తున్నాయి. మొదట్లో ఒక 1850 నుంచి 1950 వరకు కూడా అమెరికన్స్ బాగా డిగ్ చేశారు, యుఎస్ వాళ్ళు బాగా డిగ్ చేశారు భూమిని. భూమి నుంచి రకరకాల రా మెటీరియల్ తీసి ప్రాసెస్ చేయటం, కార్బన్ ఎమిట్ చేయటం చేశారు. అయితే ఎప్పుడైతే ఇది CO2 emit వాతావరణానికి విపత్తు అనుకున్నారో వాళ్ళు ఆపటం మొదలెట్టారు. But last 15 to 25 years China విపరీతంగా భూమి నుంచి బొగ్గు తీయటం, సిమెంట్ తయారు చేయటం, స్టీల్ తయారు చేయటం, ప్లాస్టిక్ తయారు చేయటం, దీనివల్ల విపరీతమైన గ్యాసెస్ ఎమిట్ చేశారు. So 88% of the carbon emits are from the US, Europe and UK and China. So దీనిలో భారతదేశం చేసింది తక్కువే, కానీ మనం సౌత్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నామో మనం అందరం కూడా బాగా ఎఫెక్ట్ అయ్యాం. ఎలా? ఈ 1 డిగ్రీ టెంపరేచర్ చేంజ్ వల్ల నార్త్లో ఉన్న గ్లోబల్ కంట్రీస్ వామ్ అవటం స్టార్ట్ చేసింది. బట్ సౌత్లో ఉన్న countries, we are already at 30 degrees, 40 degrees, 50 degrees in summer. మనకి 51 అయిందంటే అది ఎంత భయంకరమో చూసుకోండి. ఓకే, సో మరి దీనికి సొల్యూషన్స్ లేవా అంటే మానవుడు ఎప్పుడు అన్నింటిలో సొల్యూషన్స్ వెతుకుతూనే ఉన్నాడు.
కోవిడ్ లాంటి ఒక మహమ్మారిని మనం ఎదుర్కొన్నాం. అయితే కోవిడ్ అప్పుడు ఈ కార్బన్ ఎమిషన్స్ కొంచెం తగ్గినాయి. ఎందుకని మనం ట్రావెల్ తగ్గించాం, ప్రొడక్షన్ తగ్గించాం. సో దాని నుంచి మనం నేర్చుకుంది ఏంటి అంటే, ఫస్ట్ కంట్రోల్ చేయాలి. ఏదైతే CO2, methane, fluorine emit అవుతున్నాయో వాటిని కంట్రోల్ చేయాలి. అలానే ఆల్టర్నేటివ్స్కి వెళ్ళాలి. అయితే భూమాత ఏం చెప్తుందంటే, నన్ను తవ్వటం ఆపండి, తవ్వటం ఆపి సూర్యుడి నుంచి సోలార్ ఎనర్జీ తీసుకోండి, విండ్ నుంచి, గాలి నుంచి విండ్ ఎనర్జీ తీసుకోండి, వాటర్ ఫ్లోలో ఉన్న చోట హైడ్రోజన్ ద్వారా ఎలక్ట్రిసిటీ తయారు చేయండి. సో మనం న్యాచురల్ ప్రాసెస్లో నుంచి అవైలబుల్ కనుక చేసుకొని ఆల్టర్నేటివ్ మెథడ్స్లోకి వెళ్తే 20+ సొల్యూషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రతి కేజీ సిమెంట్ తయారీకి 1.8 kg of carbon release చేస్తున్నాం. మరి green cement manufacturing, green steel manufacturing, electric vehicles usage, ఈ విధంగా మనం చేసినట్లయితే ఈ విపత్తుని మనం ఆపొచ్చు. సో అన్ని దేశాలు కలిసి జీరో ఎమిషన్, 51 బిలియన్ టన్స్ నుంచి జీరో ఎమిషన్ కి సైన్ చేశారు. కానీ ఇది సాధ్యమా అంటే ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క గవర్నమెంట్, ప్రతి ఒక్క కంట్రీ, మీరు, నేను, మనందరం కలిసి పార్టిసిపేట్ చేసి గ్రీన్ హౌస్ గ్యాసెస్ ని మనం ఆపకపోతే రానున్న 4 ఏళ్లలో, రానున్న 20 ఏళ్లలో మనం మన ఫ్యూచర్ జనరేషన్ కి ఇచ్చేది నాశనమైన ప్రపంచం. అయితే మన బాలయ్య బాబు ఆదిత్య 369లో చెప్పాడు, మనం భూమి కిందకి వెళ్ళి బతకాలి, భూమి పైన వచ్చే గ్యాసెస్ ని మనం తట్టుకోలేము. సో మనందరం కూడా ఒక క్లైమేట్ వారియర్స్ అయ్యి ముందుకెళ్ళి ఈ విషయాన్ని నలుగురితో షేర్ చేసుకొని ఎవ్రీడే మనం ఏం చేయగలం, ప్లాస్టిక్ యూసేజ్ తగ్గించాలి, గ్రీన్ సిమెంట్ వాడాలి, గ్రీన్ విధంగా ఉండే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడాలి. అలానే ఎవరైనా సరే స్టార్టప్స్ అవ్వచ్చు, పెద్ద కంపెనీస్ అవ్వచ్చు, ఈ green related, alternative related carbon, methane control చేయాలి ఫస్ట్. ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నట్టయితే మనం వాళ్ళని ప్రోత్సహించాలి. సో ఆక్సీ ఫౌండేషన్ ద్వారా, ఆక్సీ ఫౌండేషన్ ఓనర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా, ఫౌండర్గా రాధాకృష్ణ తటవర్తి, today I have decided that I will give my full time, నా పూర్తి టైంని, నా ఐడియాస్ని ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎమిటింగ్ తగ్గిస్తూ జీరో ఎమిషన్ టార్గెట్ తీసుకుంటున్నాను. నేను మీకు అన్ని వివరాలు చెప్తాను. అయితే మనం స్పిరిచువల్ దారిలో వెళ్ళినట్లయితే భవిష్యత్ పురాణం అని, భవిష్య పురాణం వ్యాస మహర్షి గారు రాశారు. భవిష్య పురాణంలో ఆల్రెడీ కొన్ని సొల్యూషన్స్ చెప్పినట్టు నాకు తెలిసింది. మనం కొంచెం టెక్నికల్ గా, సైంటిఫికల్ గా రీసెర్చ్ చేసుకుంటూ మన పూర్వీకులు ఏం చెప్పారు, రాబోయే విపత్తులు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దానికి మనం ఎలా సిద్ధం కావాలి, సొల్యూషన్స్ ఎలా రెడీ చేయాలి అనేది మనం ప్రయత్నించాలి. ఈ భవిష్య పురాణాన్ని కూడా నేను మీ అందరికీ ముందుకు తీసుకొస్తాను. సో మనం ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు టాటా వాళ్ళు బ్రిజిటల్ అప్రోచ్ అని చెప్పి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారు. అలానే how to avoid climate disaster అని చెప్పి బిల్ గేట్స్ అనౌన్స్ చేశారు. సో మనం మన భారతదేశంలో ఉన్న నాలెడ్జ్ని తీసుకొని, మన టాటా వాళ్ళ బ్రిజిటల్ అప్రోచ్ని తీసుకొని, how to avoid climate disaster తీసుకొని, వీటన్నిటి ఆధారంగా మనం ఏం చేయబోతున్నాం అంటే, BRIDGITAL approach to avoid climate disaster, BRIDGITAL approach ద్వారా ఈ వాతవరణ మరణ మృదంగాన్ని ఎలా మనం జీరో చేయబోతున్నాం అనే దాని మీద మీకు మంచి వీడియోస్ ఇస్తాను. స్టార్టప్స్ లో ఇన్వెస్ట్ చేస్తాను. మనం ఈ స్కూల్స్ లో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టాలి. అండ్ దీని మీద సేవ్ ఎర్త్ అని డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టాలి. క్లైమేట్ చెక్ చేంజెస్ మీద మనం కాన్ఫరెన్సెస్ చేయాలి. So I request each one of you, మీ అందరినీ కూడా మన ఆక్సీ ఫౌండేషన్ ద్వారా ప్రపంచానికి నెట్ జీరో ఎలా అందించాలనే ప్రయత్నం చేద్దాం. Thank you, ధన్యవాదాలు.